హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు ముఖ్య గమనిక, పేరోల్ నిధి ఈఎల్స్. సో పేరోల్ నిధిలో ఈఎల్స్ ఇన్సెంటివ్ వివరాలు అయితే అప్డేట్ చేయండి అని తాజా అప్డేట్ రావడం జరిగింది. సో జనవరి నెల జీతాలకు సంబంధించి అప్డేట్ అండి. ప్రభుత్వం తాజాగా ఒక సర్కులర్ విడుదల చేసింది. దాని ప్రకారంగా ఉద్యోగుల శాలరీ బిల్లులు సమర్పించే ముందు కొన్ని ముఖ్యమైన అంశాలను డీడీఓ ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ ధృవీకరణ తర్వాతనే శాలరీ బిల్లులు సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఈ ప్రక్రియకు సంబంధించి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. డీడీఓ ధృవీకరించాల్సిన అంశాలు ఇవేండి. అడ్వాన్స్డ్ ఎర్నెడ్ లీవ్స్, జనవరి తర్వాత తీసుకున్న అడ్వాన్స్డ్ ఎర్నెడ్ లీవ్స్కి సంబంధించి వివరాలను అప్డేట్ చేయాలి. ఇక ఇన్సెంటివ్స్, ఉద్యోగులకు ఏమైనా ఇన్సెంటివ్స్ ఉంటే వాటి వివరాలను నమోదు చేయాలి. Ex service man ex service man ఉద్యోగుల వివరాలను కన్ఫర్మ్ చేయాలి. జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈఎల్ బ్యాలెన్స్, జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉద్యోగులకు ఉన్న ఈఎల్ బ్యాలెన్స్ అప్డేట్ చేయాలి. పేరోల్ నిధిలో సమర్పించాల్సిన వివరాలు, పేరోల్ నిధి వెబ్సైట్లో డీడీఓ ఈ కింది వివరాలను అయితే తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి ఉద్యోగి ఈఎల్ ఖాతా ఓపెనింగ్ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఖచ్చితంగా అయితే సమర్పించాలండి ఇది. ఇంకా కుటుంబ నియంత్రణ, ఏదైనా ఫ్యామిలీ ఫ్యామిలీ ప్లానింగ్ are ఉన్నత విద్యార్హత హయ్యర్ క్వాలిఫికేషన్ ఇన్సెంటివ్స్ తీసుకుంటున్న ఉద్యోగుల వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాలి. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉద్యోగుల వివరాలు, అలాగే జనవరి ఒకటి నుంచి ఒకటి తర్వాత ఈఎల్స్ తీసుకున్న ఉద్యోగుల వివరాలు కూడా ఈ మేరకు నిధి పేరోల్లో డీడీఓలు తప్పనిసరిగా అయితే వీటిని సమర్పించాల్సి ఉంటుంది. శాలరీ బిల్లు సబ్మిషన్, డీడీఓ పైన పైన తెలిపినటువంటి వివరాలను సమర్పించిన తర్వాతనే శాలరీ బిల్లు సమర్పించడానికి ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఈ వివరాలు సబ్మిట్ చేయకుండా శాలరీ బిల్లు సమర్ సబ్మిట్ చేయడానికి అవకాశమే ఉండదు. శాలరీ బిల్లును సబ్మిట్ సబ్మిట్ చేయడానికి ఇరవై ఐదో తేదీ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. So regular payroll enable up to twenty fifth of January అనమాట. కాబట్టి మీ డీడీఓతో మాట్లాడి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయమని అడగండి. సో ఉద్యోగులకి సూచనలు, మీ డీడీఓ ఈ వివరాలను కన్ఫర్మ్ చేశారా లేదా అని వెంటనే నిర్ధారించుకోండి. డీడీఓ కన్ఫర్మ్ చేశాక మీ శాలరీ బిల్లు త సమర్పించబడిందా లేదా అనేది కూడా, ఆమోదించబడిందా లేదా అనే విషయాన్ని క్రమం తప్పకుండా తెలుసుకుంటూ ఉండండి. ఇక చివరి తేదీ దగ్గర పడుతుంది కాబట్టి మీ శాలరీ బిల్లు సబ్మిషన్ చేయడానికి త్వరగా చర్యలు అయితే తీసుకోండి. సో జనవరి రెగ్యులర్ పేరోల్ అనేది మనకు ట్వంటీ ఫిఫ్త్ వరకే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఈలోపు మీ ఈ వివరాలన్నీ కూడా మీ డిటిఓ గారి చేత సబ్మిట్ చేయబడ్డాయా లేదా అనేది పేరోల్లో అయితే ఒకసారి గమనించండి ఫ్రెండ్స్.